మార్నింగ్ లేచి చూసేసరికి వాకలు ఎలా ఉందంటే అయ్యో బాబు అసలు చెప్పక్కర్లేదు, మొత్తం అంతా చెత్తే, ఆకులు ఏవేవో ఎగిరొచ్చేసి అసలు ఈ ఎలా క్లీన్ చేయాలో కూడా నాకు అసలు అర్థం కాలేదు. అవన్నీ కూడా వీడియో కంటిన్యూగా చేస్తే అర్థమవుతుంది ఏం జరిగింది ఏంటి అని. Welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ చూసేసరికి వెదర్ అయితే భలే బాగుంది, మబ్బుగా గాలేస్తూ చాలా నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఆ రోజు కూడా అసలు ఎండ అన్నది రాలేదు, తర్వాత వచ్చింది లైట్గా. ఇంకా మార్నింగ్ ఇంకా మామూలుగానే టీ తాగుతాం, ఇంకా వెదర్ అంతా కూల్గా చల్లగా ఉంటే ఫస్ట్ హాట్ హాట్గా టీ తాగాలి కదా, ఇంకా టీ పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ కూడా జస్ట్ ఎర్నోక్ ఉప్మా చేసేసాను. నాకు ఎర్నోక్ ఉప్మా అంటే చాలా ఇష్టం, అందుకే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకా ఆ రోజు కూడా ఉప్మా చేసుకుని తినేసాము. ఆ రోజు నైట్ ఎంత పెద్ద గాలి వాన వచ్చిందంటే అసలు ఈ మధ్యలో లేదు అంత అలా వర్షం, ఉరుములు పిడుగులు, ఏంటి పిడుగులు అయితే ఏదో ఇంటి పక్కనే పడుతున్నట్టే పడ్డాయి. గాలి కూడా చాలా ఎక్కువగా ఉంది, అందుకే అలా ఉంది. ఇంకా తుడవడం కూడా అవ్వదు కదా, వాకలంతా తడిసిపోయింది. తర్వాత కూడా చినుకులు పడుతూ ఉన్నాయి. లక్కీగా మధ్యాహ్నానికి కొంచెం తెరిపించిందిలేండి, అప్పుడు తుడిసాను, చూపిస్తాను అది కూడా. ఇంక ఇక్కడ వేడివేడిగా ఉప్మా అయితే తినేస్తున్నాము. ఉప్మా తినేసిన తర్వాత ఈరోజు లంచ్కి ఏం చేసుకోవాలా అని ఆలోచించాను. మొన్న మా చెల్లెలు పిల్లోడు వచ్చాడు కదా, తీసుకెళ్ళడానికి వాళ్ళ డాడీ వచ్చినప్పుడు రొయ్యలుని అవి తీసుకొచ్చాడు. అందుకని చెప్పి సరే రొయ్యలు వండుదాము అనుకున్నాను. రొయ్యలు కూర వండాలా బిర్యానీ చేసుకుంటే బాగుంటుందా అని ఆలోచించాను. వర్షం పడుతున్నప్పుడు బిర్యానీ బాగుంటుంది కదా అని చెప్పి రొయ్యలు బిర్యానీ అయితే చేద్దాం అనుకున్నాను. ఆ రోజు పని అయితే ఎంత లేజీగా జరిగిందో. బట్టలు ఉతికే పని లేదు, స్కూల్ లేదు, స్కూల్ కూడా సెలవులు ఇచ్చేసారు కదా తుఫాన్ అని చెప్పి అసలు ఏ పని చేయబుద్ధి అవ్వదు. ఇంకా టిఫిన్ తాతయ్యగా టీవీ చూస్తూ అలా టిఫిన్ తిన్నాము. ఈ లోపల కొంచెము వాతావరణం కూడా తెరిపించింది, కొంచెం లైట్గా ఎండ కూడా వచ్చింది. ఇంకా అప్పుడు వాకలు తుడిసేద్దాము. అసలు చూడడానికి అసలు బాగాలేదు, మొత్తం అంతా చెత్త చెత్త కింద ఉంది. అసలే ఈ నాసుకు అవి చూడలేకపోతున్నాం, ఇంకా ఇలా దుమ్ముంటే ఇంకా అస్సలు చూడలేం కదా. ఒక గరుకు చీపురు తీసుకుని ఇంకా వాకలు తొడ్డం అయితే స్టార్ట్ చేశాను. అంటే మెత్తం చీపురు అయితే రాదు మాట, ఇదంతా ఆ చీపురికి అంటుకుపోతుంది. ఓ పక్కన నేల కూడా బాగా చెమ్మగా ఉంది కదా, రాదు. అందుకని ఒక గరుకు చీపురు తీసుకుని ఇంక ఇవన్నీ తుడుచుకుంటూ వచ్చాను. చాలా టైం పట్టింది ఇదంతా తుడవడానికి. ఫస్ట్ పై వాకలు మాత్రం తుడిసాను, తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఇంకా ఈ కిందది కూడా అంతా కూడా తుడిసేసాను. కొంచెం ఎక్కువ టైమే పట్టింది. పైపు వచ్చినప్పుడు అయితే వాటర్ కొట్టి తుడిసేయచ్చు, బట్ కరెంటు కూడా లేదు. కరెంటు ఈ వర్షాలకి ఉండదు కదా సరిగ్గా, అప్పుడు కూడా అలాగే కరెంట్ లేదు. అందుకే లేకపోతే పైపు వచ్చినప్పుడు వాటర్ కొట్టేస్తే ఒకరు వాటర్ కొట్టి మనం తుడిసేస్తే త్వరగా అయిపోతుంది. అయినా వాటర్ కూడా ఇబ్బంది అనుకోండి, అంత కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, దానిది ఎక్కువ వచ్చేసింది. మిగతా చెట్లు అంటే ఎక్కువ ఏమీ లేవు కాబట్టి ఇంకా సమ్మర్ ఆ టైం అయితే ఎండిన ఆకులు ఉంటే ఇంకా ఎక్కువ వస్తుంది. కానీ ఇప్పుడు కొంచెం పర్లే, కానీ చాలా ఇబ్బంది అయిపోయింది తుడవడానికి. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ చెమ్మ, ఆ చెమ్మకి అంటుకుపోయి అసలు రావట్లేదు తొడుద్దామంటే. అలా మెల్లిగా తుడుచుకుంటా వచ్చాను. ఈ వర్షానికి మీ సైడ్ ఎలా ఉంది మీ ఊర్లో అన్నది కామెంట్ చేయండి. ఇది మొత్తం తుడవడానికైతే నాకు ఆల్మోస్ట్ వన్ అవర్ అలా పట్టింది ఇదంతా తుడవడానికి. ఇటు ఈ సందులోని వాకిలి కింద కొంచెం ఎక్కువ టైం పడుతుంది, అవి ముందు ఉన్నదైతే పెద్ద ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే అంత తుక్కు ఉండదు, అంత చెమ్మ కూడా ఉండదు కదా, సీలింగ్ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. మిగతాది మాత్రం కొంచెం ఎక్కువగానే బాగా తుక్కు వచ్చేసింది. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంకా పెద్ద పెద్ద వాకళ్ళు ఉంటే అలాంటి వాళ్ళు ఎలా చేస్తారా ఏంటి అని. ఇంకా రాత్రి గాలికి ఇక్కడ బొబ్బాసి చెట్లు అన్నీ పడిపోయాయి, చాలా అరటి మొక్కలు కూడా పడిపోయినాయి. లక్కీగా మా అరటి మా అరటి చెట్లు గోడకి రేకు షెడ్డుకి మధ్యలో ఉండడం వల్ల పడలేదు. అదే ఓపెన్ ప్లేస్లు అలా ఉంటాయి కదా, అవైతే పడిపోతాయి. మా ఇంటి ముందు వాళ్ళు కూడా అలాగే పడిపోయినాయి కొన్ని అరటి చెట్లు. గాలికి అరటి చెట్లు డెలికేట్గా ఉంటాయి, కొంచెం ఎక్కువ గాలి వేసిందంటే పడిపోతుంది. ఈ బొబ్బాసి చెట్లు కూడా సపోర్ట్ లేకేమో అవి కూడా పడిపోయాయి. ఇంకా మా బొబ్బాసి చెట్టు పడలేదులేండి. మా బొబ్బాసి చెట్టు ఇప్పుడే కాయలు కాయడం స్టార్ట్ చేసింది. ఆ కాయ అయిన తర్వాత చూపిస్తాను నేను. ఇంకా వాకలై తుడిసి వచ్చేసాక ఇంకా సబ్బులతో ఆడుతున్నాడు ఇక్కడ మా అబ్బాయి, అందుకే చిన్న క్లిప్ తీసి యూట్యూబ్లో పెట్టేస్తాను అన్నాను. అది ఒక లారీ మాట ఎప్పుడుదో అసలు పోయింది, అది కనబడింది అంతే. దానికి ఒక అట్టపెట్టెతోటి అలా తొట్టి కింద చేసి మొత్తం ప్లాస్టర్ అంతా వేస్ట్ చేసాడు. దాంట్లో సబ్బులు పెట్టి ఆడుకుంటున్నాడు. ఇంక ఇక్కడ నేను రొయ్యలు బిర్యానీ చేద్దామని చెప్పి వచ్చాను. వీడియో అయితే ఏం తీయలేదు బిర్యానీ, ఏమో ఇంకా మర్చిపోయాను తీయడం, వీడియో తీయడం అనేసి ఇంకా వండేసాను. అంటే ఆల్రెడీ నేను బిర్యానీస్ అవి అన్నీ కూడా నేను షేర్ చేశాను, ఇంకెందుకు మళ్ళీ షేర్ చేయడం అని చెప్పి ఇంకా చేయలేదు. ఇంకా బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి కదా, ఏం చేశానండి ఈసారి అల్లం వెల్లుల్లి కూడా విడివిడిగా పేస్ట్ చేసుకున్నాను. అంటే దేనికైనా వాడుకోవచ్చు కదా, అందుకే మళ్ళీ కలిపేందుకని చెప్పి ఇవి రెండు సపరేట్గా ఉంచుకుంటాను. అల్లం ఒకటే వేసే దాంట్లో అల్లం వాడుకోవచ్చు, రెండు కలిపేసుకుంటే రెండు కలిపేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఇంకా అలా పెట్టేశాను. మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నాను. ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక వారానికి సరిపడా ఒకేసారి మిక్సీ వేసేసుకుంటాను.
దేంట్లోకైనా కర్రీస్లో వాడుకోవచ్చు కదా, మళ్ళీ అప్పటికప్పుడు వేసుకోవడం ఎందుకని చెప్పి మిక్సీ పట్టేసే ఉంచుకుంటాను. ఇంకా కొన్ని బీరకాయలు ఉంటే అవి కూడా కోసుకొచ్చాము. కొన్ని బొబ్బరికాయలు ఉన్నాయి. బొబ్బరికాయలు ఏంటంటే ఒకేసారి ఎక్కువ కాయట్లేదు, కొన్ని కొన్ని కాసినాయి. ఒక ఐదారు ఎక్కువ కాసినాయి అంటే ఒక పది కాయలు. ఇదివరకు అయితే చాలా ఎక్కువ కాసాయి, ఈసారి చాలా తక్కువ తక్కువ కాస్తున్నాయి. ఇంకా రొయ్యలతో పాటు బొబ్ ఈ జాంకాయలు కూడా తీసుకొచ్చారు. వీటన్నిటిని కూడా పళ్ళెంలో పెట్టాను. కమలాలేమో మొన్న మార్కెట్లో తీసుకున్న, మాకు సండే మార్కెట్ జరుగుతుంది, అందులో ఇది చూసారా కాయ పాడైపోయింది. కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొన్ని పైన ఉంచాను. ఇవి నలిగిపోతాయి కదా కాయ, దానివల్ల త్వరగా పాడైపోతాయి. అందుకే పోయిని తీసేసి మంచిగా అయితే పైన ఉంచాను. ఇంకా తర్వాత రొయ్యలు కూడా ఆగలేసేసాను. రొయ్యలు ఆగలేసేసి బిర్యానీ అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా అదంతా తీయలేదులేండి, జస్ట్ ఇక్కడే చిన్న క్లిప్ తీసాను వీడియో తీద్దాము అని చెప్పి. మళ్ళీ ఆ తర్వాత కరెంటు పోయింది, లైట్ వెలుగు లేదు, బయట కూడా కొంచెం మబ్బుగానే ఉంటుంది కదా, అసలు వీడియోస్ తీయడానికైతే అవ్వలేదు. నా ఫోన్లో ఏంటంటే స్పాష్ లైట్ వేస్తుంటే బాగా వైట్గా వచ్చేసి అసలు వీడియో సరిగ్గా రావట్లేదు. అందుకే నేను ఈ మధ్య పెద్దగా <laughs> పెట్టట్లేదు. అంటే లైటింగ్ బాగుంటే వీడియో బాగుంటుంది, ఒకవేళ చీకటిగా ఉన్నప్పుడు వీడియోస్ అయితే అసలు కుదరట్లేదు ఈ ఫోన్తో. అందుకే ఇంకా ఎక్కువ తీయలేకపోతున్నాను. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే వేస్తున్నాను. ఇంకా బిర్యానీ కూడా వేస్తాను. చాలా సింపుల్, తాలింపులోనే నేను రొయ్యలు వేసేస్తాను. ముందు ఆల్రెడీ ఆగలేసేసి ఉప్పు కారం మసాలా అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకుంటాను. ఆ తర్వాత మనం బిర్యానీ ఎలా చేసుకుంటాం, జస్ట్ నార్మల్గా తాలింపులోనే రొయ్యలు వేసేసి మళ్ళీ అందులోనే బియ్యం వేసి వేయించి వాటర్ పోస్తాను. ఇంకా ఇక్కడ కొన్ని రొయ్యలు ఉంచేసాను, అంటే రొయ్యలు కొంచెం ఎక్కువలేండి, ఇంకా అందుకని చెప్పి సరే కొంచెం కూర వండుదామని చెప్పి కొన్ని తీసాను. కానీ అవి ఆల్రెడీ ఫ్రై చేసినాయి కదా, తినేసారు. అందుకే కూర చేయలేదు నేను మళ్ళీ. ఎందుకంటే అంటే మనం రొయ్యలు వేయించినప్పుడే అందులో ఆయిల్ మసాలాలు అన్నీ వేసి వేయించుతాం కాబట్టి జస్ట్ రొయ్యలు ఫ్రై లాగా ఉంటుంది, తినేయచ్చు డైరెక్ట్గా. ఇంకా అలా తినేసారు. ఇంకా మళ్ళీ సపరేట్గా ఇంకా కూర అయితే ఏం వండలేదు. మామూలుగా అయితే ఇంకొక రోజు కూర వండుకోవచ్చు, అంటే లంచ్ బాక్స్లోకే కూర వండుదామని ఉంచాను మా అబ్బాయి అడిగాడు అని చెప్పి. మళ్ళీ ఇంకా బిర్యానీతో పాటు సైడ్ డిష్లా తినేశారు రొయ్యల్ని. ఇంక ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. బిర్యానీలు అంటే ఆకలి త్వరగా వేసేస్తుంది. ఇంకా బిర్యానీ అవగానే ఫస్ట్ ఫస్ట్ ప్లేట్లో పెట్టుకేసుకున్నాం. వేడివేడిగా తింటేనే బిర్యానీ బాగుంటుంది, అందుకని చెప్పి ఫస్ట్ మా అబ్బాయికి అయితే పెట్టిచ్చేసాను. ఇలా బిర్యానీ చేసినప్పుడు నేను కొంచెం ఎక్కువసేపు ఉంచుతాను, అడుగున కొంచెం మాడుతుంది కదా, అలా మాడు తింటే బాగుంటుంది అని చెప్పి కొంచెం ఎక్కువసేపు ఉంచాను. చాలా బాగుంది ఆ రోజు బిర్యానీ. ఆ వెదర్కి వేడివేడిగా తిన్నాం కదా, ఇంకా చాలా బాగుంది.
టైం మూడు అయ్యింది ఇప్పుడు. వెదర్ అంత మబ్బుగానే ఉంది.
ఇంకా మధ్యాహ్నం అలాగే డాబా మీదకి వచ్చాం. అంటే నైట్ బాగా ఆలేసింది కదా, డాబా మీద మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని. అంటే మొక్కలు ఎక్కువ ఏం లేవు, ఈ డ్రాగన్ ఫ్రూట్ అవి ఉన్నాయి, పాదులు ఎలా ఉందని చెప్పి వచ్చాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఏమైందంటే గాలికి పడిపోయింది. అందుకని చెప్పి మా అబ్బాయి చూడండి బట్టలు ఆరేసుకుని క్లిప్పులన్నిటిని ఎలా పెట్టాడు. మొత్తం ఎక్కడికక్కడ కర్రకి అది ఉంటుంది కదా బట్టలు ఆరేసుకుని తీగి, దాన్ని మధ్యలో పెట్టేసి క్లిప్పులు పెట్టాడు పడకుండా ఉంటుందని. ఎంత గాలి వేసిందోనండి మొత్తం అసలు ఆ బకెట్తో ఉంది కదా అది మొత్తం పడిపోయింది, ఇలా తిరగబడిపోయింది. అంటే కింద ఎందుకని చెప్పి ఇటుకలు పెట్టి పెట్టాము, ఆ మొత్తం అలా గాలికి పడిపోయింది. మళ్ళీ అంతా లేపి ఇంకా మా అబ్బాయి ఇంకా అలాగ మళ్ళీ తెచ్చి క్లిప్పులు పెట్టాడు. మరి అది ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. ఇంక ఈ చేలు కూడా అంతే పాపం అన్నీ పడిపోయాయి. భలే బాధేస్తుంది ఇలా చూస్తే, వాళ్ళు ఎంతో కష్టపడేస్తారు, అలా పడిపోయింది. పడిపోయింది దానికి వాటర్ వెళ్తే కుళ్ళిపోతుంది, అందుకని చెప్పి బోధులోంచి వాటర్ వెళ్ళకుండా అతను మట్టి అయితే అడ్డేస్తున్నాడు. ఇక్కడ ఎలా పెట్టినా ఎంతో కొంత వాటర్ అయితే వెళ్ళిపోతుంది, ఎందుకంటే పైనుంచి వాటర్ ఫుల్గా వస్తాయి కదా ఇప్పుడు వర్షాల వల్ల, దానివల్ల కొంచెం పాడవుతుంది. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.